తమ్ముడు హైడ్రా చట్టాన్ని తీసుకొచ్చి ఇల్లీగల్ గా కట్టిన బిల్డింగ్లన్నిటిని కూల్చేస్తామన్న ధైర్యం సాహసం మెచ్చుకోవలసింది అందులో ఇంత పెద్ద యాక్టర్ నాగార్జున ఎన్ బిల్డింగ్ ఈ రోజు కూర్చడం అందరినీ షాక్ చేస్తుంది అయితే నా కొంతమంది మీడియా మిత్రులు ఇతరులు ప్రశ్నించేది ఏంటంటే మీ వాళ్ళు ఎవరో వంద కోట్లు అడిగారు ఆయన ఇవ్వలేదని కూల్చారని ఆరోపణ మాత్రమే నేను ఆరోపించలేదు రెండు పొంగలేటి రెడ్డి లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు చాలా మంది మినిస్టర్లు కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలాంటి పనులు ఇచ్చేసి ఇల్లీగల్ గా కట్టారని ఆరోపణలు నేను ఒక ముప్పై రోజులు టైం ఇస్తాను ఇవన్నీ నువ్వు కంప్లీట్ చేసి ఈ ముప్పై రోజుల్లో కూల్ చేస్తే నువ్వు హీరో అవుతావు కూల్చలేదనుకో మళ్ళీ నువ్వు జీరో అవుతావు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రజాదర్భాన్ని కూల్ చేసినప్పుడు సీఎం అవ్వగానే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అలాంటి బిల్డింగ్లు అనేక ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో కూల్చుతారని ప్రజలు ఆశించారు ఆయన కూల్చలేదు చిత్తు చిత్తుగా ఓడించారు కనుక నేను అన్నది ఏంటంటే నువ్వు హీరో అవ్వాలి అంటే చట్టం అందరికీ సమానంగా ఆర్టికల్ ఫోర్టీన్ ఈక్వాలిటీ అందరి మీద చర్యలు తీసుకో ఈ పార్టీ ఆ పార్టీ ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే ఈ బిలియర్ ఆ బిలియర్ చూడదు లేదంటే ఏ విధంగా నేను ఆల్రెడీ నీ విషయంలో పది మంది ఎమ్మెల్యే బిఆర్ఎస్ వల్లు వెళ్ళేయగల నువ్వు చేర్చుకున్నందుకు తెలంగాణ హైకోర్టులో పిల్లేసానో అలాగే పిల్లవలసి వస్తుంటావు ఏది అవి పక్కన పెడదాం రాజకీయాలు రా నాతో పాటు నువ్వు ఇచ్చిన మాట నెరవేర్చుకో వందల కంపెనీలు తీసుకొద్దాం అక్టోబర్ సెకండ్ అమెరికన్ సమిట్ ఏటో